ఈరోజు మన వీడియో వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో కొన్ని డౌట్లు అయితే నేను ఇక్కడ క్లియర్ చేస్తున్నా చూడండి. ఫ్రంట్ పార్ట్ డాట్స్ కరెక్ట్గా సెంటర్లో మనకి రావాలంటే ఇప్పుడు నేను చూపించిన పద్ధతిలో మీరు ట్రై చేసి చూడండి. ఇప్పుడు నేను టేపుతో కొలిచి మీకు క్లారిటీ చేస్తున్నా ఈ వీడియోలో చూడండి పూర్తి వరకు. ఓన్లీ ఫ్రంట్ పార్ట్ మాత్రమే, బ్లౌజ్ మొత్తం కరెక్ట్గా కుట్టి ఫ్రంట్ పార్ట్ ఒక్కటి కుదరకపోతే బ్లౌజే పాడైంది అంటారు కదా. ఇప్పుడు ఆ ఫ్రంట్ పార్ట్ కోసమే నేను వీడియో అయితే చేస్తున్నా, పూర్తి వరకు చూడండి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో నేను ఎక్కడెక్కడ డాట్స్ వేస్తే మనకి పర్ఫెక్ట్గా కూర్చుంటుంది షేప్ అనేది నేను ఇక్కడ కొలిచి చూపిస్తా చూడండి. ఫస్ట్ మనకి ఈ హుక్స్ పట్టి సైడు రెండు ఇంచుల హైట్ తీసుకోవాలి మనం. చూడండి కింద మనకి మూల ఉంటుంది కదా, ఈ క్రాస్ తీసిన కాడ ఇక్కడి నుంచి రెండించులు పైకి మార్క్ చేసుకోవాలి. అంటే ఇది వచ్చేసి మనకి ఉక్సు పట్టి డాట్స్ అనమాట. చూడండి ఇక్కడ మనము చిన్న గుర్తు పెట్టుకోవాలి, అంటే ఇక్కడ మనకి డాట్స్ రావాలి కాబట్టి ఇక్కడ ఒక టక్స్. ఇప్పుడు ఇంకొకటి చూడండి, ఇప్పుడు ఈ మూల ఉంది కదా, ఈ మూల దగ్గర నుంచి ఇట్లా క్రాస్లో మనం ఇటు రౌండ్ ఉంది కదా, ఇక్కడ కొలిచి మనం ఇక్కడ మూడు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ రెండు ఇక్కడ మూడు ఇంచుల దగ్గర మార్క్ వేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి రెండు ఇంచులు, రెండు కానీ రెండు పావు రెండున్నర అట్లా మన సైజుని బట్టి బ్లౌజు పెద్ద సైజా చిన్న సైజా దాన్ని బట్టి మనం ఇక్కడ లెంత్ అనేది పెంచుకోవాలి. ఇది మాత్రం కరెక్ట్ ఉండాలి, ఒక్కటే, ఇది మారదు. ఏమన్నా డార్ట్స్ కొంచెం ఎక్కువ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఇటు సైడ్ మారుతుంది కానీ ఇటు మారదు. ఇది బాగా గమనించుకోండి మీరు. ఇక్కడ నుంచి ఇక్కడ మూడు తీసుకున్నా, ఇక్కడ నుంచి ఇక్కడ రెండు తీసుకున్నా, ఎందుకంటే ఈ బ్లౌజ్కి ఇది కరెక్ట్ సెట్ అవుతుందని. చూడండి ఇక్కడ కూడా మళ్ళీ మనము చిన్న డాట్స్ ఇట్లా కట్స్ ఇచ్చుకోవాలి ఇట్లా, అంటే మనము కుట్టేటప్పుడు ఇవి రెండు మనకి సమానంగా రావాలి కాబట్టి. ఇప్పుడు ఇంకొకటి మనం ఇది క్రాస్ కటింగ్ బ్లౌజ్ కదా, మనకి ఇట్లా స్ట్రైట్గా ఇక్కడ వరకు డాట్స్ ఎక్కడైతే వస్తుందో ఈ మూలకి ఇట్లా స్ట్రైట్గా రావాలి మనకి ఇక్కడ ఈ చంక డాట్స్. ఇక్కడ కూడా ఒక మార్కింగ్ దగ్గర చిన్న డాట్స్ పెట్టుకోవాలా చూడండి. ఇట్లా మనకి మెయిన్ వచ్చేసి కింద నుంచి రెండించులకి ఇక్కడ మెయిన్ హుక్స్ పట్టి కాజా పట్టి దగ్గర ఇక్కడ మనకి మెయిన్ డాట్స్ అంటే ఫస్ట్ మనకు కావాల్సింది ఇది పర్ఫెక్ట్గా రావాల్సింది. ఇక్కడి నుంచి ఇక్కడికి మూడు ఇంచుల దగ్గరకి ఒక మార్కింగు, వీటి నుంచి రెండు ఇంచుల దగ్గర ఒక మార్కింగు, దీనికి మూలగా ఇట్లా క్రాస్లో ఒకటి అంటే చంక దగ్గర ఇది కూడా లెంత్ ఎంత పెట్టాలనేది చూడండి. ఇక్కడ కరెక్ట్ కింద నుంచి రెండున్నర ఇంచులకి నేను ఇక్కడ మార్క్ వేస్తున్నా. నేను ఎట్లా వేస్తున్నానో మీరు కూడా అట్లే చేయండి, కరెక్ట్గా బ్లౌజ్ అయితే కుదురుతుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి రెండున్నర, మనం ఈ డాట్స్ ఎంత పెడతామో ఇది కూడా అంతే పెట్టాల. ఇప్పుడు ఇది చంక డాట్స్, చంక డాట్స్ వచ్చేసి ఇక్కడ మూడున్నర, అంటే కొచ్చ కావాలనుకునే వాళ్ళు నాలుగు పెట్టుకోవచ్చు, మామూలుగా రౌండ్గా కావాలనుకునే వాళ్ళు ఇట్లా మూడున్నర. చూడండి ఈ మూడు మనకి మెయిన్ ఇంపార్టెంట్. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి మళ్ళీ మనము ఇది స్ట్రైట్గా రావాలి మనకి ఈ మెయిన్ డాట్స్. ఇది కొన్ని బ్లౌజులకి ఏమవుతుంది అంటే ఇట్లా తిరిగినట్టు ఉంటుంది, ఇక్కడ చంకలేక వస్తుంది. కొన్ని బ్లౌజులకి ఇట్లా ఇట్లా పోయినట్టు ఉంటుంది. ఇట్లా రాకూడదు అంటే మనకి స్ట్రైట్గా రావాలంటే ఇప్పుడు నేను ఇక్కడ చిన్న టిప్ చెప్తా చూడండి. అదో ఈ చివర్ల నుంచి ఇక్కడ మనకి పావు తక్కువ నాలుగు ఇంచులకి మార్కు, అంటే రెండు గీతలు తక్కువ నాలుగుకి ఇట్లా స్ట్రైట్గా. మీరు నాలుగు ఇంచులైనా పెట్టుకోవచ్చు, కానీ మనకి కరెక్ట్గా వచ్చేది ఇక్కడ రెండు గీతలు తక్కువ నాలుగు నేను తీసుకునేది ప్రతి బ్లౌజుకి. ఇది పర్ఫెక్ట్గా వస్తుంది కస్టమర్స్కి. ఏం దీని నుంచి అయితే నాకు ఎటువంటి మార్పులు లేవు, వాళ్ళు కూడా ఏం డౌట్లు అయితే నాకు చెప్పలేదు. చూడండి ఇక్కడ సేమ్ అట్లనే రెండున్నరకి ఒక మార్కింగు, ఇక్కడ మూడున్నర ఒక మార్కింగు, ఇక్కడ రెండున్నర. మీరు కనుక ఇట్లా చేసినారంటే అస్సలు ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా వస్తుంది. మళ్ళీ ఇక్కడ చూడండి, ఈ చివర్ల నుంచి ఇక్కడికి పావు తక్కువ నాలుగు ఇంచులు, మీరు నాలుగైనా పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ పావు తక్కువ నాలుగు పెడుతున్నా. ఈ బ్లౌజ్కి నేను ఎప్పుడు పెట్టేది ఇంతే, కానీ పర్ఫెక్ట్గా వస్తుంది, కప్పు రౌండ్ వస్తుంది అనమాట. ఇప్పుడు నేను స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను చూడండి. ఇట్లా సగంకి ఫస్ట్ మెయిన్ డాట్ చేసుకోవాలి కాబట్టి సగంకి మర్చుకోవాలి క్లాత్. చూడండి ఇక్కడ మనము ఈ మార్కింగ్ చేసినాం కదా పావు తక్కువ నాలుగు ఇంచులకి, ఇది మనకి సమానంగా రావాలి కరెక్ట్గా. మనకి ఇది సెంటరు. ఇప్పుడు ఇక్కడ నుంచి మనము కుట్టేసుకోవాలి చూడండి. చాలా సింపుల్, బ్లౌజ్ మొత్తం పర్ఫెక్ట్గా కుట్టి ఫ్రంట్ పార్ట్ కుదరకపోతే అసలు బ్లౌజ్ సెట్ కాదు. ఇది నేర్చుకున్నారంటే మీరు బ్లౌజ్ కుట్టొచ్చు. ఇంకా ప్రతి డాట్స్ దగ్గర మనము రఫ్ చేసుకోవాలి. చూడండి మెయిన్ డాట్స్ వేసినాం కదా, ఇప్పుడు ఉక్సు పట్టికెళ్ళి ఉండే డాట్స్ వేయాలి. ఇది కూడా ఎంత వేయాలంటే ఒక పావించు పావించు మాత్రమే వేసుకోవాలి. చూడండి ఎక్కడ వరకు అయితే మనం మార్కింగ్ చేసినామో అక్కడ వరకు స్టాప్ చేయలేదు. ఇప్పుడు ఈ సెంటర్ డాట్స్ ఇట్లా ఈ రెండిట్లా ఒకే దగ్గర పట్టుకున్నామంటే మనకి ఇక్కడ మూల అనేది వస్తుంది చూడండి. ఇట్లా ఇది మనకి ఇక్కడ కరెక్ట్గా నేను మార్క్ ఇక్కడ కట్ చేసినా కదా, ఇది ఇది మనకి ఇట్లా స్ట్రైట్గా రావాల, కరెక్ట్ వస్తుంది. ఇంకా చూడండి ఇక్కడ మూడున్నర మార్కింగ్ ఉంది కదా, ఇక్కడ వరకు ఇట్లా క్రాస్లో రావాల. చూడండి ఇక్కడ మనకి ఈ మెయిన్ డాట్స్ మనకి షోల్డర్ మధ్యలో రావాల, కరెక్ట్ కూర్చుంటుంది షేపు. ఇది ఎంత రౌండ్ వచ్చింది అనేది మీకు చూపిస్తా.
ఇప్పుడు మనకి ఈ కప్పు సైజు కరెక్ట్గా రౌండ్గా రావాలన్నమాట మనకి. ఇది మెయిన్ డాట్స్ వచ్చేసి మనకి సెంటర్లో రావాల. కొన్ని జాకెట్లకు మీకు చెప్పినా కదా, ఇటు సైడ్ అన్నా పోతుంది, ఇటు సైడ్ అన్నా పోతుంటుంది. అది చాలా కంప్లైంట్ ఇచ్చినారు నాకు కొంత బ్లౌజులు ఇచ్చేటప్పుడు, ఈ బ్లౌజ్ ఇట్లా పోతుందని. నేను స్టిచ్చింగ్ చేసిన బ్లౌజులు కరెక్ట్గా ఉన్నాయని చాలా మంది అయితే నా దగ్గరనే వచ్చి కుట్టించుకుంటున్నారు కదా, అందుకోసం నేను వీడియో చేస్తున్నా. చాలా మంది డౌట్లు ఇవి. చూడండి ఇంత నీట్గా వచ్చింది. సేమ్ రెండోది కూడా ఇట్లనే స్టిచ్చింగ్ చేసి చూపిస్తా చూడండి. సేమ్ రెండోది కూడా అట్లనే కుట్టుకోవాలా. మీరు ఒక్కసారి ట్రై చేసి ఎట్టొచ్చిందో కామెంట్ చేసి చెప్పండి, కరెక్ట్ వచ్చిందా లేదా అనేది. ఎందుకంటే నేను ఇన్ని బ్లౌజులు స్టిచ్చింగ్ చేస్తున్నా కాబట్టి నాకు కస్టమర్ దగ్గర నుంచి ఎటువంటి ప్రాబ్లం రాలేదు కాబట్టి మీకు ఇలానే చేసుకోండి అని మీకు వీడియో అయితే చేస్తున్నా. చూడండి ఇంత పర్ఫెక్ట్గా నేను టక్స్లు అనేది చూపిస్తున్నా మీకు. ప్రతి ఒక్క బ్లౌజుకి మీరు ఇట్లనే చేసుకోండి. ఒకటి మెయిన్ వచ్చేసి ఈ డాట్స్, మనకి ఈ డాట్స్ ఎవరికైనా మారదు. ఒకవేళ లెంత్ వెడల్పు పెంచుకోవాలంటే ఇటు సైడ్ పెంచుకోవాలా అంతే. ఎవరికైనా కానీ ఇట్లనే ట్రై చేయండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి.